Hi friends, welcome to our channel. తెలంగాణలో నివసిస్తున్న రైతులందరికీ తెలంగాణ సర్కార్ అయితే ఒక చక్కటి శుభవార్తనైతే చెప్పడం జరిగింది. రైతులందరికీ రైతు బంధు పథకం కింద ఐదు వేల రూపాయలను ఎకరాకైతే అర్హత పొందిన రైతులకైతే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చాలామందికి అమౌంట్ అయితే ఇంకా పడలేదనేసి చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి కారణం ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ కార్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోకపోతే గవర్నమెంట్ నుండి వచ్చే ఏ పథకాల యొక్క అమౌంట్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడదు. సో ఫ్రెండ్స్, విషయం అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్ లింకప్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదొకటి మీరు చూసుకోండి. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. రైతు బంధు పథకానికి సంబంధించి గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. చాలామంది రైతులకైతే అమౌంట్ పడలేదు. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా కొన్ని రోజులు సెలవు దినాలు కావడం వలన, అదేవిధంగా గవర్నమెంట్ నుండి వచ్చే పథకాల యొక్క అమౌంట్స్ మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ కావాలంటే మినిమం నెల రోజులు పైనే పడుతుంది. సో ఫ్రెండ్స్, జిల్లాల వారీగా, మండలాల వారీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జ డబ్బులు అయితే జమ కావడానికి కొంత సమయం అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, రైతు బంధు పథకానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో నేనైతే మీకు తెలియజేశాననేసి అనుకుంటున్నాను. ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ ఇంకా మీకు రాలేదనుకున్నంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్లో ఉన్నాయా లేదా, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ మ్యాపింగ్ అయ్యిందా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకుని చెక్ చేసుకోగలరు. ఈ విధంగా చెక్ చేసుకుని ఇంకా మీకు అమౌంట్ అయితే రాకపోతే నాకైతే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీ కామెంట్ అయితే నాకు అందాలి. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అయితే నా ఛానల్ ద్వారా నేను ఎప్పటికప్పుడు అందజేస్తూనే ఉంటాను. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day.